వంద కుండలు తెప్పించి ఆ మాంసపు ముద్దని వంద పీసులు చేసి ఆ కుండల్లో వేస్తే మగ పురుషులు వంద మంది కౌరవులు బయటకు వస్తారు. How is it possible? లాజికల్గా ఎవడైనా దీనికి ఆన్సర్ చేస్తే నేను కూడా నా యేసయ్య జననం గురించి ఆన్సర్ చేస్తాను.
అయితే లాజికల్గా ఆన్సర్ దొరికే వరకు నీ దగ్గర లాజికల్గా ఆన్సర్ ఉండదు అనమాట. నీ దగ్గర ఏంది, మొత్తం క్రైస్తవుల దగ్గరనే ఆన్సర్ ఉండదు. అయితే ఇప్పుడు నువ్వు లాజికల్ ప్రశ్న అడిగిన దానికి నేను సమాధానం చెప్తున్నా. గాంధారి ధృతరాష్ట్రుడు వల్ల తెచ్చుకున్న గర్భాన్ని, ఆ గర్భంలో ఉన్నటువంటి డిఎన్ఏను మొత్తం తీసి వే వేదవ్యాసుడు చెప్పినట్టు వంద కుండలలో దానిలో వేస్తారు. వేసి వేదవ్యాసుడు అప్పుడు వచ్చి ఆ నెయ్యి అవన్నీ కొన్ని రసాయనాలు కలిపి ఈరోజు టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతి ఎట్లుందో ఆ పద్ధతి ప్రథమంగా చేసింది ఈ కౌరవుల గురించి వేదవ్యాసుడు. కాబట్టి ఆ టెస్ట్ ట్యూబ్ బేబీ పద్ధతిన కొన్ని నెలల తర్వాత ఆ కుండలు, అంటే రోజు గాంధారిని తాకుమని చెప్తాడు ఆ కుండల్ని, అట్లా ఆ తర్వాత ఈ వంద మంది కౌరవులు పుడతారు. అయితే ఇప్పుడు వంద మంది కౌరవులకు తల్లిదండ్రులు ఎవరు? గాంధారి, ధృతరాష్ట్రుడు. ఇప్పుడు చెప్పు, మేరీ భర్త పేరేంది? యేసు తండ్రి పేరేంది? నీ దగ్గరే కాదు, బైబిల్ చదివే ఎవరి దగ్గర కూడా సమాధానం ఉండదు. కానీ మా హిందూ ధర్మంలో ప్రతి దానికి కూడా సమాధానం ఉంటుంది లాజికల్గా. లాజికల్ కావాలా? లాజిక్గా నేను సమాధానం చెప్పినా లాజిక్గా నువ్వు కూడా ఆన్సర్ చెప్పు. జై శ్రీరామ్.